జీవి, నీకెన్నేళ్ళు? అదేంటి నాన్నగారు, 25వ ఏడు ఈరోజే కదా వచ్చింది. భోజనం మధ్యలో గులాబ్ జామ్ స్పూన్తో నోట్లో పెట్టుకోబోతూ అన్నాడు చిరంజీవి. అయితే నాకు తెలీదనా? రఘురామయ్య గారి మాటలకి ఏం జవాబివ్వాలో తోచలేదు చిరంజీవికి. పలకవేం, నీకు 25 ఏళ్ళొచ్చాయని నీకు తెలియంది కాదు. మీ అమ్మకు 55 ఏళ్ళొచ్చాయి, నాకు 60. ఇంకా ఎంతకాలం ఇంటి బాధ్యతలు మీ అమ్మ చూసుకోవాలనుకుంటున్నావో చెప్పు. అర్థం కానట్టుగా తల్లి ముఖం కేసి చూశాడు జీవి. అదేరా, పెళ్ళెప్పుడు చేసుకుంటావని అడుగుతున్నారు అని. ఆయన అదేంటండి అంత డొంక తిరుగుడు అడగాల ఏంటో, ఎన్నేళ్ళొచ్చినా మీ పద్ధతులేం మారలేదు విసుక్కుంది జానకమ్మ. ఎలా అడగాలో నాకు తెలియదనుకోకు, వాడికి తెలియదని కాదు. సరే చెప్పరా అబ్బాయి, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చిరంజీవి పలకలేదు. నేను నా 24వ ఏట జానకిని చూడగానే మా నాన్నను అడిగేశాను, నాన్న పెళ్లి చెయ్యి అని. అవునా జానకి? పొండి అంది జానకమ్మ. ఇప్పుడప్పుడే పెళ్లికి తొందరేంటి నాన్న అన్నాడు చిరంజీవి భోజనం ముగించి లేస్తూ. నీకు తొందర లేకపోవచ్చు, నాకు తొందరుంది, కోడలు రావాలని. రేపు మీ మామయ్యకి రాస్తున్నాను. అప్పుడెప్పుడో చెప్పిన రాజమండ్రి సంబంధం సంగతి ఏంటని. పలికి పలకక మేడ మీద గదిలోకి వెళ్ళిపోయాడు చిరంజీవి. అది చిరంజీవి ఆఫీసు గది. గదిని ఖరీదైన కర్టెన్ వేలాడుతోంది. గుమ్మంలో స్టూల్ మీద నౌకరు కూర్చునున్నాడు. అతడికి 4 అడుగుల దూరంలో సోఫా మీద నలుగురైదుగురు యువతులు కూర్చునున్నారు. అందరూ అతి జాగ్రత్తగా అలంకరించుకుని వచ్చారు. చిరంజీవి అంతటి వాడి దగ్గర హీనంగా కనిపిస్తే ఏమి లోకు కావాల్సి వస్తుందోనని ఎవరికి వాళ్ళు వాళ్లకున్న చీరల్లో మంచివి కట్టుకుని వచ్చారు. సరిగ్గా 10 గంటలైంది. గదిలో అడుగు పెట్టాడు చిరంజీవి. అతని కనుసైగనందుకుని నౌకరు అతని వెంట అనుసరించాడు. మరో నిమిషంలో బయటకొచ్చాడు. అక్కడున్న యువతుల్ని చూసి అన్నాడు, చూడండి అమ్మగారు, అయ్యగారు మిమ్మల్ని ఏంటో అడుగుతారంట, ఒక్కొక్కరినే లోపలికి పంపించమన్నారు. ముందు మీరు వెళ్ళండమ్మా. ఓ లావుపాటి అమ్మాయిని చూసి అన్నాడు. కాస్త మందమైన శరీరం, భారంగా నడుచుకుంటూ గదిలోకి ప్రవేశించింది ఆ అమ్మాయి. గదంతా కలిగి చూసింది. అటువంటి గదిలోకి అడుగు పెట్టడం అదే ప్రథమం కాబోలు. కొద్దిసేపు తటపటాయించింది. రండి, ఇలా వచ్చి కూర్చోండి అన్నాడు చిరంజీవి కుర్చీ చూపిస్తూ. ధైర్యం తెచ్చుకుని వెళ్ళి కూర్చుందామె. చేతులు జోడించింది. నోటితో నమస్కారం అని చెప్పడానికి బిడియపడినట్టు కనిపించింది. బెల్కొట్టి నౌకర్ని లోపలికి రప్పించాడు చిరంజీవి. పక్క టేబుల్ మీదున్న ఫ్లాస్క్లో బోర్నవిటా ఓ కప్పు ఆమెకిప్పించాడు. అలా తాగిన తర్వాత బిడియం పోయి ఫ్రీగా ఉండగలుగుతుంది అనుకున్నాడు. అదో రకమైన తొందరపాటుతో బోర్నవిటా తాగడం పూర్తి చేసిందామె. కప్పు కింద పెట్టింది. ఇప్పుడు చెప్పండి, మీరు మొన్న పోగొట్టుకున్న వస్తువేంటి? ఎంతో కుతూహలంగా అడిగాడు. ఆ ఉత్తరాన్ని అంత సున్నితంగా ఈ మనిషి రాసుంటుందా అనుకుంటున్నాడు చిరంజీవి. అయినా పైకి ఏమీ కనపడడం లేదు. బాహ్యమైన ఆకారంతో సంబంధం లేకుండా సాయం చేయడానికే తను సిద్ధంగా ఉన్నాడు. కనుక అటువంటి ఆలోచనలకి తావు ఉండకూడదు అనుకున్నాడు. నేను చెప్పండి. మీరలా కారులో వస్తున్నారు. నేను ఆ టర్నింగ్ లేదు, అక్కడే నిల్చునున్నాను. అప్పుడే చూశాను మిమ్మల్ని. అంతేనండి, పారేసుకున్నాను. ఏం చెబుతుందోనని మాట్లాడకుండా వింటున్నాడు చిరంజీవి. ప్లీజు చిరంజీవి గారు, కాదనకండి అంది ఆ అమ్మాయి వయ్యారాలు పోతూ. ఏంటండి, ఏంటి వివరంగా చెప్పండి. మిమ్మల్ని చూసిన మరుక్షణంలోనే నా మనసు పారేసుకున్నాను. దయచేసి ఆదరించండి. ప్లీజ్ స్టాప్ it, కొంచెం గట్టిగానే అన్నాడు చిరంజీవి. మీరలా సులువుగా స్టీరింగ్ తిప్పుతుంటే నా జీవన రథసారథి మీరే అనుకున్నాను. ఎంత కాదనుకున్నా మీరే మీరే ఈ 2 రోజుల్లో ప్రతిక్షణం గుర్తుకొచ్చారు. మీ అడ్వర్టైజ్మెంట్ చూసి ఎంత పొంగిపోయానో చెప్పలేను అంది ఆ అమ్మాయి. భరించలేనట్టు తల పట్టుకున్నాడు చిరంజీవి. ఇంకా కాసేపుంటే ఎంత విసిగిస్తుందో అనిపించింది. బెల్ నొక్కి నౌకర్ని పిలిచాడు. ఈ అమ్మాయిని బయట పంపేసి ఇంకొకరిని పిలు అన్నాడు. అతడి మాటల్లోని కఠినత్వానికి ఆ అమ్మాయి భయపడింది. గబుక్కున కుర్చీలోంచి లేచి వడివడిగా బయటికి వెళ్ళిపోయింది. ఇలాంటి కేసు ఎదురవుతుందనుకోలేదు చిరంజీవి. కాస్త నిరాశ చెందినట్లు కనిపించాడు. ఇంకో అమ్మాయి లోపలికి రావడంతో చిరునవ్వు ముఖం మీదకు తెచ్చుకుని ఆహ్వానించాడు. ఈమె కాస్త సన్నగా ఉంది, అందంగా ఉంది, సంస్కారం ఉన్న మనిషిలాగానే ఉంది. సిగ్గుపడకుండా సరాసరి లోపలికి నడిచొచ్చింది. నమస్తే, నా పేరు సుచరిత అంది. కుర్చీ చూపించాడు చిరంజీవి. బోర్నవిటా తీసుకుంటారా అని ఆవిడ జవాబు చెప్పేలోగా తానే బోర్నవిటా కప్పులోకి వంచిచ్చాడు. Thanks అందామె అందుకుంటూ. సార్, నా జీవితంలో చాలా విలువైందండి. ఎంతంటే నా ప్రాణంతో సమానం. అపురూపంగా దాచుకుంటున్న వస్తువు జారిపోతే బాధ కాదాండి. అయినా అది మీ దగ్గర కాబట్టి చెక్కు చెదరకుండా ఉంటుందని నమ్మకం ఉందండి. మరొకరి చేతికి కనుక దొరుకుంటే అబ్బా భరించలేను. దయచేసి తొందరగా ఇచ్చేయండి అంది ఓ చేత్తో బోర్నవిటా తాగుతూ మరో చెయ్యి ముందుకు చాచి. ఇంతకీ వస్తువేదో చెప్పలేదు మీరు, గుర్తు చేశాడు చిరంజీవి. అదాండి, నా మోహన్ ఇచ్చాడండి. ఎంత బాగుందనుకున్నారు? 5-6 గ్రాములుంటుందేమోనండి. నా కోసమని ప్రత్యేకంగా చేయించాడు. చేయించాడా ఏంటి? ఆశ్చర్యంగా చూశాడు చిరంజీవి. కుడిహస్తం టేబుల్ మీద బోర్లిస్తూ అందామె. చూడండి, ఉంగరం లేక చెయ్యి ఎంత బోసిపోయిందో. అది లేకుండా నా ముఖం మోహన్ని చూపించలేను. దయచేసి ఇచ్చేస్తే వెళ్ళిపోతాను అంది ఆమె చాలా సిన్సియర్గా. చిరంజీవికి దొరికింది తన ఉంగరమే అయి ఉంటుందన్న భరోసాతో ఉంది. I'm very sorry Sucharitha గారు, నాకు దొరికింది ఉంగరం కాదు అన్నాడు. సుచరిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పోన్లేండి, మీరెలాగో అబద్ధం చెప్పరు, నా అదృష్టం ఇంతే అనుకుంటాను అంది లేచి వెళ్ళడానికి ఉద్యుక్తురాలవుతూ. ఆమె బాధ చూసి చిరంజీవి కూడా మనసు నొచ్చుకుంది. మీ విలువైన ఉంగరం మళ్ళీ మీకు దొరుకుతుందని ఆశిస్తాను. I wish you all the best అన్నాడు. సుచరిత వెళ్ళిపోయింది. మరో అమ్మాయి ప్రతిమ ఏదో ఆఫీసులో ఉద్యోగం చేస్తుందట. ఆఫీసులో రావాల్సిన బోనస్ వ్యానిటీ బ్యాగ్లో ఉంచుకుని వస్తుంటే జారిపోయిందట. చెల్లెలికి తమ్ముడికి బట్టలు కుట్టించాలట. ఆమె బాధ వర్ణనాతీతంగా ఉంది.
మీరు ఏమీ అనుకోకపోతే ప్రతిమగారు ఒక్క మాట, మీ చెల్లెలికి తమ్ముడికి నేను కొత్త బట్టలు కుట్టిస్తాను, అపార్థం చేసుకోకండి అన్నాడు. మీరు చూపుతున్న ఆదరానికి చాలా thanks, కానీ అవసరం లేదు. కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయిందామె. 4-5 నిమిషాల పాటు దిక్కు తోచలేదు చిరంజీవికి. ఏంటి అన్నీ ఇలాంటి కేసులు తగులుతున్నాయి, అడ్వర్టైజ్ చేసుకున్నా బాగుండదేమో అనుకున్నాడు. అయినా అతనిలో ఆసక్తి అణిగిపోలేదు. బయటున్న ముగ్గురు నలుగురు అమ్మాయిల్ని పిలిచి అడిగాడు. అందరూ అంతే. రిస్టువాచి పోయిందని ఒకరు, పెన్ను పోయిందని ఒకరు, తనకిష్టమైన ఇంగ్లీషు నవలేదో పోయిందని మరొకరు. మొత్తానికి ఇవన్నీ అందరికీ ఇష్టమైన వస్తువులే, జారిపోతే బాధ కలిగించేవే. అయినా తన దగ్గరుంది అది కాదు కదా. ఈ ఉత్తరం రాసిన స్త్రీ ఎవరై ఉంటుంది? గదిలోకి ప్రతి అమ్మాయి వచ్చేటప్పుడు పోయేటప్పుడు నడక గమనించాడు. గుర్తించడానికి ఏమైనా వీలుంటుందేమోనని, ఉత్తరం తనదని చెప్పడానికి ఏదైనా సిగ్గుపడుతున్నారేమోనని దాన్ని టేబుల్ మీదే ఉంచాడు కనబడేటట్టు. వచ్చిన వాళ్ళెవరూ దానిని గమనించనేలేదు. తన శ్రమంతా వ్యర్థమైనందుకు చింతించాడు చిరంజీవి. అనవసరంగా 3-4 గంటల కాలం దండగైపోయింది. అయినా పని నెరవేరలేదు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. మిస్టర్ మూర్తి, మీకేమనిపిస్తోంది? సాలోచనగా అడిగాడు చిరంజీవి. మూర్తి 2 క్షణాలు తటపటాయించి, మీరు అనవసరంగా రిస్క్ తీసుకున్నారనిపిస్తోంది. ఈ రోజుల్లో ఎందరో ప్రతినిత్యం ఏదో ఒక వస్తువు పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఇంతటి మహానగరంలో ఎవరు ఏ వస్తువు ఎక్కడ పారేసుకుంది ఎలా గుర్తించుకోగలరు? అయినా మీకు దొరికిన ఆ వస్తువు చాలా విలువైందంటారా అని అడిగాడు. చిరంజీవి పెదవులపైన చిరు దరహాసం చిందులేసింది. మరుక్షణం ఏదో నీరసం లాంటిది ఆవరించినట్లయింది. విలువన్నది వస్తువులను బట్టి ఉండదనుకుంటాను, మనిషిని బట్టి మనసును బట్టి ఉంటుంది. ఒక్కొక్కరి దృష్టిలో అల్పంగా తోచింది మరొకరి దృష్టిలో దాని విలువ ఎంతో అపురూపమైందిగా ఉంటుంది. పోనీలే, ఇంకా ఆ విషయాన్ని వదిలేద్దాం అని మాట మార్చాడు చిరంజీవి. ఆయన మనస్తత్వం మూర్తికి తెలుసు. ఒక్కోసారి తాము చిన్న విషయంగా భావించి వదిలేస్తే చిరంజీవి దాన్ని అంత తేలిగ్గా వదిలేడు. ఓ పట్టుపట్టి దాన్ని సాధించే వరకు ఊరుకోడు. ఇప్పుడు అంతే. ఏదో వస్తువు దొరికిందని అది హక్కుదారులకి అందజేయాలన్న తాపత్రయంతో అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాడు. మరి ఏమైంది? ఎందరో వచ్చారు, వెళ్లారు. చిరంజీవి గారి దగ్గరున్న వస్తువేంటో ఎవరికీ అంతుపట్టలేదు. ఏంటో ఒక్కోసారి ఈయన చేసే పనులకు అర్థం లేదనిపిస్తూ ఉంటుంది. ఏదో దొరికింది అనుకో, దాని గురించి ఇంత వర్రీ కావడం దేనికి? లక్షణంగా ఉంచేసుకుంటే పోలే, తనైతే అలాగే చేసేవాడు అని అనుకున్నాడు మూర్తి. ఒక్కోసారి కొన్ని విషయాలు మనసుని పట్టేస్తాయి. ఇంకే విషయాన్ని ఆలోచించనివ్వవు. గుండెల్లో నాటుకుని పాదు పెట్టుకుని తీగలు సాగి పువ్వులు పూచినట్లుగా ఒకే ఊహ మనసంతా ఆక్రమించుకుంటుంది. ఇప్పుడు చిరంజీవి మనసు నిండా ఆ ప్రేమ ఆలోచనలే. ఆమె ఎలా ఉంటుందో, ఆమె కట్టుకున్న చీర, తొడుక్కున్న రవికా చూశాడు. అందంగా మలిచినట్టున్న శరీరాకృతి చూశాడు. పొడవైన జడ చూశాడు. అంతా క్షణంలో. కానీ తన దురదృష్టం, ఆమె ముఖం చూడలేకపోయాడు. ముఖం చూడందే ఆమెని గుర్తుపట్టేదెలా? ఎంత పనిచేసిందామె! నిర్మలమైన సరస్సులా ఉండేది తన జీవితం. ఒక రాయి విసిరి ఆ నీటిని చెల్లాచెదురు చేసినట్టు ఆమె, ఆమె ఉత్తరం తన జీవితాన్ని కదిలించి వేశాయి.
ఆమె అక్షరాలే అంత అందంగా ఉన్నాయి. ఆమె భావాలు మరీ నాజుగ్గా ఉన్నాయి. ఆమె మనసులోని భావాల్ని అంత చక్కగా సూటిగా చెప్పగలిగిన ఆమె ఇంకెంత అందంగా ఉంటుందో. నిజంగా ఆమె అద్భుత సౌందర్యవతి అయి ఉంటుంది. పూర్వం ఎవరో రాజకుమారుడు ఓ స్త్రీ తల వెంట్రుక చూసి ఆమె అందాన్నంతా ఊహించుకుని ఆమె రూపాన్ని శిలలో గండరించి ఆమెను వెతుక్కుంటూ వెళ్లి కనుక్కొని ఆమెని స్వయంవరంలో పరిగ్రహించి గెలుచుకుని పెళ్లి చేసుకున్నాడట. తను అలా ఆమెని చూడగలడా? ఆమెని పెళ్లి చేసుకోవాలనుందా తనకి? ఆ ఊహకే ఉలిక్కిపడ్డట్టయ్యాడు చిరంజీవి. పెళ్లి ఎంత పవిత్రమైన మాట. రెండు హృదయాల్ని, రెండు శరీరాల్ని, రెండు నిండు జీవితాల్ని ఒక చోట చేర్చే పవిత్ర బంధం. ఆమె తనని అంగీకరిస్తుందా? తననంతగా ప్రేమించిన ఆ యువకుణ్ణి కాదని తనని పెళ్లాడుతుందా? తన మనసులో ఆ ఊహ రాకూడదు. ఆమెను చూడాలి, ఆ ఉత్తరాన్ని ఆమెకు అందివ్వాలి. అంత అందమైన లేఖ రాసిన ఆ స్త్రీ ఎంత గొప్పగా ఉంటుందో చూడాలి. ఇదే తన ఆశ. అంతేనా? ఇంకేమీ లేదా? ప్రశ్నించింది అంతరాత్మ. ఇంకేమైనా ఉంటే ఇంకేమైనా ఉందా? అసలు అనుకోవడానికి ఆస్కారం ఉందా? ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అలా ఉంది నీ ఊహ. ఎందుకు లేదు? ఉత్తరం రాసిన అమ్మాయి ఉంది, ఆమె ప్రియుడు ఉన్నాడు అంది అంతరాత్మ మళ్ళీ. ఎక్కడుంది? చికాగ్గా ప్రశ్నించాడు. అతనికి చిరాగ్గా ఉంది. ఎదురు తిరిగిన అంతరాత్మ పీక నొక్కేయాలనిపిస్తోంది కసితో. వెతికితేనా కనిపించేది? గొప్పగా పేపర్లు ప్రకటనిచ్చావుగా. దెప్పుతావేం? ఆలోచన చెప్పిచావుగా. ఇంటర్వ్యూలు నిర్వహించావుగా. ఏమైంది? నీకు తెలీదా? అంతా తమాషగా అయిపోయింది కదూ. తల విదిల్చుకున్నాడు చిరంజీవి. ఎవరో శత్రువుతో వాదించినట్టుగా తన అంతరాత్మతో వాదించడమేమిటి అనుకున్నాడు. ఇంటర్వ్యూ అనుకోగానే అతనుకు అమ్మాయి గుర్తొచ్చింది. ఆ అమ్మాయి గుర్తుకు రాగానే నవ్వొచ్చింది. నవ్వు తెరల మధ్య మళ్ళీ ఇంటర్వ్యూ తిరిగాడింది. అప్పటికే చాలామంది అమ్మాయిలు వచ్చి వెళ్లారు. అందరూ అందరే. ఏదో అమూల్యమైన విలువైన వస్తువు దొరికిందంటే ఆ వస్తువేదో కూడా ఆలోచించకుండా ఊహించకుండా దాన్ని అందుకుందామని ఆశ. దొరికిందంటే దొరికింది అన్నట్టుగా వచ్చారు. ఏం మనుషులు! హలో! తన ఆలోచనల్ని భంగపరుస్తూ వినవచ్చింది పిలుపు. సీతకోక చిలుక, కోకిల, నెమలి అన్నీ అందమైనవే గుర్తొచ్చాయి. హలో అన్నాడు కూర్చోమన్నట్లు చూస్తూ. ఆమె అందం, మధురమైన కంఠస్వరం, శరీరాకృతి ఒక్క చూపులోనే ఆకట్టుకున్నాయి. బహుశా ఈమెనేమో అనుకున్నాడు. మీ ప్రకటన చూశాను. అందుకేగా వచ్చారు. ఆ ప్రకటన ఆకర్షించింది నన్ను. ఆకర్షించిందా? ఆశ పెట్టిందా? ఆకర్షించి ఆశలు రేపెట్టింది. పోయిందేదో ఇక్కడే దొరుకుతుందన్న గట్టి నమ్మకాన్ని కలిగించింది అంది. ఆమె అలా మాట్లాడుతూ ఉంటే మధురమైన ప్రేమ అమృత వర్షిణిలా అలా అలా చినుకు చినుకుగా రాలుతున్నట్టుగా అనిపిస్తోంది.
బాగా మాట్లాడతారే. ఓ అందమైన యువకుడితో అందంగానే మాట్లాడాలి కదా. నేను అందంగా ఉన్నానా? భలేవారే. ఏంటి మీరందంగా లేరా? భలే, మీ ఇంట్లో నిలువుటద్దాలు లేవా? కనీసం మామూలు అద్దం లేదా? అంది తమాషాగా నవ్వుతూ. ఆ నవ్వు నేరుగా గుండెల్ని తాకి జన్మ జన్మల చెలిమిని తడుముతున్నట్టుగా ఉంది. మా ఇంట్లో నిలువుటద్దం లేదు అన్నాడు గడుసుగా. మీరెప్పుడు ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళలేదా? గమ్మత్తుగా అడిగింది. ఏం? ఆశ్చర్యంగా అడిగాడు. అందులో అన్నీ అద్దాలే ఉంటాయి. మీలాంటి అందగాళ్ళు మీ అందాన్ని తనివితీరా చూసుకోవాలని అలా ఏర్పాటు చేస్తారు. కొక్కున నవ్వాడు చిరంజీవి. భలే బాగా మాట్లాడారు. నేనేం మాట్లాడాను? మీ ప్రశ్నలకి జవాబు చెప్పాను. మీ పేరేంటి? ప్రియ. ప్రియంవద. అతన పేరు వినగానే గుండె గొంతుకులోకొచ్చినట్టయింది. గొంతు పొడారిపోతున్నట్టుగా అయింది. ఏంటి మీ పేరేంటి? తడబడుతూ అడిగాడు మళ్ళీ. ప్రియ. ప్రియంవద. అంతా ప్రియా అనే పిలుస్తారు. యురేకా అని అరవాలనిపించింది. ఎగిరి సీలింగ్ ఫ్యాన్ని పట్టుకుని డ్యాన్స్ చేయాలన్నంత హుషారొచ్చింది. తన అదృష్టానికి తనని తనే అభినందించుకోవాలనిపించింది. ఆమెని మళ్ళీ ఓసారి పరిశీలనగా చూశాడు. ప్రేమలో పడి తదేకంగా ఆమె కళ్ళనే చూస్తూ తన రూపంలో ఆ కళ్ళల్లోనే ఈదులాడుతూ ఉండొచ్చునంతగా పెద్దగా అందంగా గొప్పగా ఉన్నాయి కళ్ళు. అద్దం అక్కర్లేదు, నా చెక్కిళ్లలో నీ ప్రతిబింబం చూసుకోవచ్చు అన్నంత పల్చగా అందంగా మెరుస్తూ ఉన్నాయి చెక్కిళ్ళు. ఆ వాలు కళ్ళల్లో ఓలలాడి అలా జారి చెక్కిళ్లలో చిక్కుబడిపోయి జారిపోతే మనసు కాపురం పెట్టేది గుండెల్లోనే. తూర్పు దిశన సూర్యోదయాన్నో పశ్చిమాన అస్తమయాన్నో సూచించేటట్టుగా విరిగిన విల్లులా ఉన్న కనుబొమ్మల మధ్య చిరుతిలకం సింధూర వర్ణంతో ఆమె రాగలతీక అనురాగ ప్రతీక అన్న విషయాన్ని చెప్తోంది. ఏంటలా చూస్తున్నారు? మిమ్మల్నే. భలేవారే, అలా చూడొచ్చా? ఇంటర్వ్యూకొచ్చిన అమ్మాయిల్ని విషయం కనుక్కుని పంపించెయ్యాలి. వెళ్ళిపోతారా? దీనత్వం ప్రతిధ్వనించింది కంఠంలో. వెళ్ళక ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాననుకున్నారా? ఆ గొంతులో కొంటిదనం సుళ్ళు తిరుగుతోంది. మీరు మీరు ప్రియా అన్నాడతను. చిరంజీవి గారు. హఠాత్తుగా ఆమె కంఠంలో విషాదం తొణికిసలాడింది. నే పోగొట్టుకుంది మీరేం పోగొట్టుకున్నారో అదిక్కడ దొరికింది ప్రియగారు. ఆమె కళ్ళు మిలమిల్లాడాయి. నన్నలా పిలవకండి, ప్రియా అనండి చాలు చిరంజీవి. ప్రియా, నేను మిమ్మల్ని కలుస్తాననుకోలేదు. ఏం? కవ్వింపుగా అడిగింది ప్రియా. నాకు దొరికింది చిన్న ఆధారం. ఉడత సాయంతో రాముడు వారధి కట్టాలి అనుకున్నట్టుగా ఓ చిన్న ఆధారంతో నిన్ను కనుక్కోవడం ఎంత కష్టమో. అంది కనురెప్పలు తాటిస్తూ. అలా రెప్పలు అల్లార్చినప్పుడల్లా అతని ప్రతిబింబం ఆ కనుపాపల్లో చిక్కిపోతున్నట్టుగా అనిపించసాగింది.
ఇంతకుముందు వచ్చి వెళ్ళిన వారంతా అబద్ధాల వాళ్లే. అంటే నాకు చాలా విలువైంది దొరికిందంటే వాళ్ళు ఉంగరాలు, వేలు, పాస్బుక్లు, రిస్టువాచీలు, పర్సులు అవి దొరికాయా అని అడిగారు. ఓ అమ్మాయి లాకర్కి పోయిందని, మరో అమ్మాయి పాస్బుక్ పోయిందని వెర్రివాళ్ళు. జీవితంలో చాలా అమూల్యమైందని స్పష్టంగా రాశారే. పిన్నులు, పర్సులు, ఉంగరాలు, కీలు, పాస్బుక్లు, రిస్టువాచీలు అమూల్యమైన వారే. పెదవి విరిచింది ప్రియా. అఫ్కోర్స్ అవి విలువైనవే, కానీ అమూల్యమైనవి ఎలా అవుతాయి? ఆ మాట అతనికి ఎంతో తృప్తినిచ్చింది. ప్రియ జీవితమంటే ఎంతో చక్కని అవగాహనున్న మనిషిలా అనిపించింది. ఆమె మాట, మన్నన, మర్యాద ఎంతగానో నచ్చాయి. మీరు బాగా చెప్పారు అన్నాడు చిరంజీవి. జీవి చప్పున పిలిచిందామె. ఆ పిలుపులో ఆత్మీయత ధ్వనించింది. ఆ పిలుపు వేణునాదంలా సోకింది అతని హృదయాన్ని. ప్రియా అన్నాడు మనసు నిండా నిండిన ఆనందంతో. జీవి, మీరు నాకు బాగా నచ్చారు. ప్రియా, మీ ఎటికసి, మీ బిహేవియర్ నాకెంతో నచ్చాయి. మీరంటే నాకెంతో ఇష్టంగా ఉంది. ఆ మాట నేను అనాలి జీవి. మీరెంత బాగా పిలుస్తారు ప్రియా, మీ పిలుపు మనోమోహనంగా ఉంది. మనోమోహనం అనే మాట వినబడగానే అతనికి ఉత్తరం గుర్తొచ్చింది. ప్రతి అక్షరంలో ఆమె గుండెని పొదిగిన ఆ కూర్పు ఎంతో అలరించింది. మళ్ళీ అక్షరాలన్నీ మరలా ఒకసారి మనోదర్పణం ముందు తిరుగాడినట్లయింది. ఆ ప్రియా, మీరా ఉత్తరాన్ని ఎంత బాగా రాశారు అన్నాడు అభినందిస్తున్నట్టుగా. క్షణకాలం నివ్వెరపోయింది ప్రియ. ఉత్తరమా? ఏ ఉత్తరం అంది కనుబొమ్మలు చిట్లిస్తూ. విభ్రాంతికి లోనయ్యాడు చిరంజీవి ఆ మాటలు వినగానే. ఆమె ఏ ఉత్తరం అని ప్రశ్నించడం అతనికి విడ్డూరం అనిపించింది. అంత గొప్పగా ఉత్తరం రాసింది, ఎంతో అందంగా ఉంది, మరీ అందంగా మాట్లాడుతుంది. ఈమె మనసును ఆకట్టుకున్న అదృష్టవంతుడు ఎవరో అనుకున్నాడు. మాట్లాడరేం జీవి అంది ప్రియ మళ్ళీ. అతడి గొంతులో గుండె గడగడలాడినట్టయింది. ఏదో చెప్పాలి, ఏదో విన్నవించుకోవాలి అనిపిస్తోంది. కానీ ఈమె మనసుని దోచుకున్న మూర్తి ఇంకెవరో ఉన్నారు. అతనికే ఈమె జీవితం అంకితం. అంతేకాని ఆమె అక్షరాలను చూసి, భావాల్ని చదివి తను ఆకర్షితుడై ఆమెని తన స్వంతం చేసుకోవాలనుకుంటే అదెంత అసంభవం. తను కోరుకోగానే అయిపోతుందా? తనెంత పిచ్చిగా ఆలోచించాడు. ప్రేమ అనేది వన్ వే ట్రాఫిక్ ఎలా అవుతుంది? పరస్పర ఆకర్షణ, పరస్పర అభిమానం, ఒకరంటే ఒకరు విడవలేని నిత్య సన్నిహితత్వం కోరుకునే మనసు ఉండాలి. అదెలా సంభవం అవుతుంది? ఆమె మనసు మరొకరికి అంకితమైపోయింది. అది తెలిసి తను ఆమెని కోరుకోవడం ఎంత అసహ్యం. తన ఆలోచన ఎందుకలా అయిపోయింది? ఏంటి జీవి, పగటి కలల్లో మునిగిపోయారు? ఆ పిలుపు కొరడాతో చరిచినట్లయ్యి ఉలిక్కి పడ్డాడతను. ఆలోచనల కెరటం విరిగిపోయింది. అన్నాడు పరధ్యానంగా.
ఏంటి ఉత్తరం అన్నారు? అడిగింది మళ్ళీ. మీరు మీరు నువ్వు ఉత్తరం పోగొట్టుకోలేదా? క్షణకాలం ఒక్క నిమిషం నిర్ఘాంతపోయింది ప్రియ. అంతలో తేరుకొని పకపకా నవ్వింది. నేనా ఉత్తరమా పోగొట్టుకోవడమా అంది ఆగి ఆగి. ఆమె నవ్విన నవ్వు, ఆ ప్రశ్న తీరు అతన్ని ఆశ్చర్యంలో ముంచేసింది. అతనికి ఆ క్షణంలోనే తను వెతకబోతున్న తీగ ఈమె కాదనిపించింది. ఆ భావం మనసులోకి రాగానే ఏదో పెద్ద రిలీఫ్ తన మనసులోని భావాల్ని కదిలించింది. కరిగించి మళ్ళీ అంతలో నేలపాలు చేసింది అనుకున్న స్త్రీ ఈమె కాదు. ఆ ఉత్తరాన్ని పోగొట్టుకుంది తన ప్రియుడికే అన్వేషించే ప్రియ ఈమె కాదు అనుకోగానే గుండెల్లో మరో భావన మొలకెత్తి హృదయాన్ని పూలపత్రితో తాకినట్లయింది. ఈమె కూడా ఏదో పోగొట్టుకుంది, కానీ అది ఉత్తరం కాదు. తన లేఖాసుందరి, తన అన్వేషి ఈమె కాదు. అయితేనే తను ఆశించినవి ఎన్నో ఈమెలో ఉన్నాయి. మళ్ళీ ఆలోచనా సంద్రంలో మునిగిపోయారా మహాశయ? ఇహ లాభం లేదు, మీరు సైకియాట్రిస్టుని చూడాల్సిందే అంది అతని ఆలోచనల్ని చెదరగొడుతూ. ప్రియా, మీరు పోగొట్టుకున్నదేమిటి? కుతూహలంగా అడిగాడు చిరంజీవి. అతనికి ఇదంతా తమాషాగా అనిపించింది. నేను పోగొట్టుకున్నదేమిటో మీరు అందించగలరా? ఆ ప్రశ్న వేసినప్పుడు ఆమె కళ్లల్లో ఏదో ఆశ తళుక్కుమంది. జీవితమంతా సత్యాన్వేషణకై పరిశోధన గావించే వ్యక్తిత్వం కనిపించింది. ఎడారిలో దారి తప్పి అల్లాడే మానవుడు అల్లంత దూరాన మనిషిలా కనిపించే చెట్టును చూసి సంబరపడినంత ఆనందం కనిపించింది. దుఃఖ సముద్రంలో మునిగిపోయే మనిషికి ఆలంబన దొరికి కలిగే జీవితాశ గోచరించింది. చెప్పండి అన్నాడు చిరంజీవి. అతనిలో సగం ఆశ చచ్చిపోయింది. చిరంజీవి గారు, నేను మెడిసిన్ ఫైనల్ ఇయర్లో చదువుతున్నప్పుడు విశాఖలో నా నాట్య ప్రదర్శన ఇచ్చేందుకు వెళ్ళాను. అభిసారికగా నే చేసిన అభినయానికి అక్కడ హౌస్ సర్జెన్సీ చేస్తున్న ఓ హీరో ముగ్ధుడయ్యాడు. వచ్చి నన్ను పరిచయం చేసుకున్నాడు. ఆడపిల్లలంతా అభిమానించే ఉదాత్తతుంది. అమ్మాయిలు కోరే అందం, చదువు, హోదా, ఆస్తి, ఐశ్వర్యం ఉన్నాయి అతనిలో. ముఖ్యంగా సూదంటూ రాయికి మళ్ళీ ఆకర్షించే చూపులున్నాయి. ఒక్కసారి చూస్తే చాలు ఆకట్టుకునే కళ్ళలున్నాయి. మూర్తిభవించిన పురుషాకృతి అతంది. మన్మధుడు సూటు బూటు వేసుకుని ఆంధ్రాలో అడుగుపెట్టినట్టుంటాడు. అతని మాటలు, ప్రవర్తన నన్ను అలరించాయి. పరస్పరం ఆకర్షితులమయ్యాం. హైదరాబాదుకి విశాఖ దూరం అనిపించలేదు. ప్రతి శనివారం రాత్రికి అతను హైదరాబాద్ వచ్చేవాడు. Indira park, Hussain Sagar, Tank Bund, public gardens, zoo, Golconda, Charminar, Abids, Secunderabad station ఇవన్నీ మేం ఆదివారంలో తిరిగిన తిరుగుళ్ళకి సాక్ష్యాలు. ఒక్కోసారి నేనే వైజాగ్ వెళ్లేదాన్ని. అక్కడ లాడ్జీ విడిచి వచ్చేవాళ్లం కాదు. ఇలా ఏడాది గడిచింది. అతను గుంటూరులో ప్రాక్టీస్ పెట్టాడు. నేను అక్కడే హౌస్ సర్జన్ చేయడం ప్రారంభించాను. మరో ఏడాదికి మా ప్రేమకి ఫలితం ఆసుపత్రిలో పురుడు పోసుకుంది. తర్వాత మేం పెళ్లి చేసుకున్నాం. అప్పుడు మొదలైంది సంఘర్షణ. అటు ఇటు పెద్దల ఆంక్షల్ని ఎదిరించాం. ఒకటైపోయాం. అప్పుడే అతని జీవితంలో మరో స్త్రీ ప్రవేశించింది. నిజంగా సుజాత నాకంటే అందంగా ఉంటుంది. ఆమెను చూసిన కళ్ళతో నన్నే కాదు ఎవరినీ చూడబుద్ధి కాదు. కానీ చిరంజీవి గారు, పెళ్లికి ముందు ఎంత అన్వేషణ అయినా పరిశోధనైనా రాణిస్తుంది.
కానీ ప్రేమించి పెళ్లి చేసుకుని మరో జీవికి రూపాన్నిచ్చాక కూడా ఇంకా అందాల వెంట పరుగులు పెట్టడం ఎవరికీ మంచిది కాదు. అలా అయితే ఈ స్త్రీ గతేం కావాలి? ఇదే ప్రశ్న నేను వేశాను. ఫలితంగా నన్ను తరిమి నాతో తెగదెంపులు చేసుకున్నాడు. అయినా నేను పిరికిదాన్ని కాదు చిరంజీవి గారు. జీవితమంటే భయపడి పారిపోయి ఆత్మహత్య చేసుకునేదాన్ని కాదు. అందుకే నా డిగ్రీని నమ్ముకుని, ఉద్యోగాన్ని నమ్ముకుని దూరంగా, ఈ సంఘానికి దూరంగా, ఈ మగ పురుషులకి దూరంగా బతుకుతున్నాను. అవును, మీ ప్రకటన కనిపించింది. ఎవరో ఏదో అమూల్యమైంది పోగొట్టుకున్నారు. అది నాకు దొరికింది. దాన్ని తిరిగి మీకే అప్పగిస్తాను, వచ్చి తీసుకెళ్ళండి అని ప్రకటించిన మీ మానవత్వం, మీ మహోన్నత మనస్తత్వం నన్నెంతో ఆకర్షించాయి. మీరంటే అభిమానంతో పాటు గౌరవం కూడా పెరిగింది. మీతో స్నేహం పంచుకోవాలనిపించింది. ఇప్పుడు చెప్పండి జీవి, నా జీవితంలో పోగొట్టుకున్న ఆ ఆత్మీయతని, ఆ స్నేహామృతాన్ని మీ స్నేహం ద్వారా నాకు తిరిగి అందిస్తారా? జీవి, నాకు మీ ఫ్రెండ్షిప్ కావాలి, అంతే, ఇంకేం వద్దు. ఏ ఉద్విగ్నతకి లోను కాకుండా చెప్పింది ప్రియంవద. చిరంజీవి ఎద లోయల్లో స్నేహవర్షం కురిసినట్లయింది. ఆత్మీయత నిండిన చిరునవ్వు అనురాగపూరితంగా చూస్తూ చేయి చాచాడతను. ఇద్దరి చేతులు స్నేహంగా కలుసుకున్నాయి. Thank you Jeevi, you are my friend అంది లేస్తూ ప్రియ. వెళుతున్న ఆమెను చూస్తూ తిరిగి మొదటికొచ్చిన తన కథని గుర్తు చేసుకుని నిట్టూర్చాడు చిరంజీవి. ఇప్పుడు మళ్ళీ అదంతా గుర్తుకొచ్చి అతని మనసు చేదు తిన్నట్టయింది. అసహనంగా అటు ఇటు పొర్లాడు. మెత్తని పరుపు కూడా అంపశయ్యగా అనిపించింది. రాత్రంతా నిద్రలేమితో బాధపడ్డాడు చిరంజీవి. ఆయన మామూలుగా 4ంటికే లేచాడు. అలాగే అలసిన శరీరంతోనే వ్యాయామం చేశాడు, ఆసనాలు వేశాడు. దాంతో బద్ధకం సగం వదిలింది. 6ంటికల్లా వేడి నీటితో స్నానం చేసి మెట్లు దిగొచ్చాడు. స్నానంతో బద్ధకం పూర్తిగా వదిలిపోయింది. అతను కిందకి రాగానే కాఫీ అందించాడు ఆనందం. కాఫీ ఒక్కో చుక్క అమృతంలా భావిస్తూ తాగేశాడు. ఆ మధ్య వేసిన కేకలకి ఫలితం ఉందనిపించింది. నౌకర్లైనా భయపడితేనే పని చేస్తారు అనుకున్నాడు. ప్రశంసాపూర్వకంగా చూశాడు చిరంజీవి. అయ్యగారి ముఖంలో చిందులేస్తోన్న చిరునవ్వు చూసి ఆనందంలో బెరుకుతనం పారిపోయింది. మీ పెళ్ళట కదా అయ్యగారు అని అడిగాడు. ఎవరు చెప్పారా? నవ్వుతూ అడిగాడు. పెద్దయ్య గారు పెద్దమ్మగారు అనుకుంటున్నారు సార్. రాజమండ్రికి ఉత్తరం రాశారట. సార్, మీ మనసుకు నచ్చితేనే చేసుకోండి సార్. సలహానానందం. అది కాదు సార్, బ్రూ లేకపోతే నశిస్తేనే మీరు చిరాకు పడతారు. బూటుకు పాలిష్ సరిగ్గా అంటకపోతే చిరాకు పడతారు. డ్రైవర్ కారుని సరిగ్గా తుడవకపోతే కేకలేస్తారు. అలాంటిది మీకు సరైన జోడీ దొరకపోతే జీవితాంతం అడుగడుగునా చికాకే. ఒక్క క్షణం ఆగాడు ఆనందం. అతని మాటలు చిరంజీవిలో ఆలోచనలు రేకెత్తించాయి. నిజమే అనుకున్నాడు. మీరు పెళ్లికి ముందు కాబోయే అమ్మగారితో మాట్లాడండి సార్.
ఒకసారి పిక్నిక్ వెళ్ళినట్టు ఆ ఊరెళ్ళి వాళ్లతో ఓ పూట గడపండి. ఓ సాయంకాలం కబుర్లు చెప్పుకోండి. పూర్వకాలంలో యువరాజుకి సలహాలిచ్చే మంత్రి కుమారుల్లా కనిపించాడు ఆనందం. నవ్వొచ్చింది చిరంజీవికి. నవ్వకండి సార్, పెళ్లికి ముందు అమ్మాయి గారితో ఓ సినిమా చూడండి, ఓసారి హోటల్కి వెళ్ళిరండి. అన్నింటికీ వాళ్ళు ఒప్పుకోవద్దటోయ్. ఇందులో చిక్కేంటి సార్? ఆ అమ్మాయి నాతో మాట్లాడి సినిమాకొచ్చి కాఫీ తాగి చివరికి ఆ అమ్మాయి నచ్చక నేనొద్దంటే తర్వాత వచ్చే సంబంధాలు ఆ అమ్మాయిని ఎలా చూస్తారో. పైగా సంతలో పశువును కొనుక్కున్నట్టు, మార్కెట్లో కూరగాయలు ఫ్రూట్స్ ఎన్ని చేసినట్టు, గుర్రాన్ని సుడి వడి చూసి కొన్నట్టు ఏంట్రా ఈ ఎన్నిక? అలాగైతే మీ ఇష్టం సార్. నశిస్తే తిట్టినట్టు ఇష్టంలేని అమ్మాయిని పెళ్లి చేసినందుకు పెద్దయ్య గారిని తిట్టిపోస్తారు. చప్పున వెళ్ళిపోయాడు ఆనందం. వాడి మాటలకి నవ్వొచ్చింది చిరంజీవికి. అంతలో టిఫిన్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది వంట మనిషి. ఆమెకి చిరంజీవికి ఎదురుపడాలంటే ఎంతో భయం. అనుకున్నది అనుకున్నట్టు నెరవేరకపోతే చిరంజీవి ఎంతెత్తున ఎగిరి పడతాడు, కేకలేస్తాడు, కోకలేస్తాడు. అందున ఈరోజు డైనింగ్ టేబుల్ వద్దకు వెళుతూనే ఆనందం అంటూ కేక పెట్టాడు చిరంజీవి. ఆనందం భయం భయంగా వచ్చాడు. ఏంటిది? గర్జించాడు చిరంజీవి. ఆ గర్జన వింటే అతని తల్లిదండ్రులు అతని చిరు అని పిలవడం, చిరుతపులి అనేట్టుగా పిలవడం అనుకుంటారు ఎవరైనా. సారీ సార్, నిన్న మార్కెట్లో మీరు చెప్పిన వెజిటేబుల్స్ దొరకలేదు. బెంగళూరు నుంచి వస్తోన్న లారీ బోల్తా పడిపోయిందట దారిలో. షిట్! మధ్యలోనే కట్ చేశాడు చిరంజీవి. ఇలాంటి కబుర్లు నాకెప్పుడూ చెప్పగా. ఇన్స్ట్రక్షన్స్ అంటే కన్స్ట్రక్షన్లా పాటించాలి. మీ ఇష్టం వచ్చిన గడ్డి తెచ్చి వండి పెడితే తిని వెళ్ళడానికి ఇది హాస్టల్ కాదు, హోటల్ కాదు, ధర్మసత్రం కాదు. ఇది మా ఇల్లు. ఇక్కడ మా ఇష్ట ప్రకారమే చెల్లుబడి కావాలి తెలుసా? నాదే మిలిటరీ రూల్. ఎస్ సార్ అన్నాడు ఆనందం. ఆనందం, నేను కోపంతో కేకలేసినప్పుడు ఎదురు చెప్పక సమాధానం చెప్పక నా మాటలు ఆజ్ఞలా పాటించు అంతే అని ఒకప్పుడు చిరంజీవి చెప్పిన మాట ప్రకారం అన్నాడు ఆనందం. నువ్వెళ్ళు, వంట మనిషిని పిలు. ఎస్ సార్ అని వెళ్ళబోయాడు ఆనందం. ఆగు, డైలీ మార్కెట్కి వెళ్ళేది నువ్వే కదూ? Yes sir. మరి తిడితే నిన్నే తిట్టాలి, వంట మనిషిదేముంది? Yes sir. నేనేం చెప్పాను? ప్రతిరోజు మార్కెట్కి వెళ్లే ముందు నన్ను అడిగి వెళ్ళమనలేదు. Yes sir. మరి ఈరోజు రాలేదేం? మీరు నిద్రపోతున్నారు సార్. నిన్న మార్నింగు మీరు స్విమ్మింగ్కి వెళ్ళారు సార్. లేటైతే మార్కెట్లో తాజా వెజిటేబుల్స్ దొరకవని వెళ్ళాను సార్. ఎస్ఆర్ ఎస్ఆర్ అంటూ 5 స్టార్ హోటల్లోలా ఆనందం మాట్లాడుతుంటే నవ్వొచ్చింది చిరంజీవికి. చూడానందం, ఇలా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలాల్లో నాకు ఏమేమి కావాలో చెప్పేందుకు రోజు నీకు క్లాస్ తీసుకోవాలంటే నా అతి విలువైన సమయం వృధా అయిపోయి నాకు చిరాకెత్తుతుంది. అందుకే ఒకసారి చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్పే అవసరం లేకుండా పాటించే సర్వర్ కావాలి నాకు. నువ్వు నియమాలు పాటిస్తావా, మరో వాణ్ణి వెతుక్కోనా? ఎస్ సార్, మీకు శ్రమ ఇవ్వను అన్నాడు ఆనందం. ఆనందం, ప్రతిరోజు నా ఇంటి దినచర్య ఆనందంగా సాగిపోవాలని నిన్ను అపాయింట్ చేసుకుంది. నువ్వేమో ఇలా.
చిరంజీవి హ్యాపీ మూడ్స్లోకి వచ్చేశాడని గ్రహించాడు ఆనందం. అందుకే ఉదయం వచ్చిన ప్రస్తావనకి ఎక్స్టెన్షన్ లాగా, సార్ మీ టేస్ట్కి తగినట్టుగా నడుచుకునే మేడంని ఎన్నిక చేసుకుని పెళ్ళాడండి అని చెప్పాను ఉదయం. ఇదే కారణం సార్ అని తురుమన్నాడు. ఇప్పుడు చిరంజీవి పెదాల మీద చిరునవ్వు 1000 క్యాండిల్ బల్బులా వెలుగుతోంది. ఒక్కరోజు ఒక్కో విధంగా గడిచిపోయింది. ఉదయం బాగా గడిస్తే ఆ పూటంతా బాగానే ఉంటుంది. పొద్దుటిపూటే మనసుకి కష్టం కలిగేది ఏదైనా జరిగితే ఇక దాని ప్రభావం ఆ రోజంతా ఉంటుంది. మనసుకి శాంతి ఉండదు. అంతా చికాగ్గానే గడిచిపోతుంది. చిరంజీవికి ఆ రోజు అలాగే అనిపించింది. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వెళ్ళినప్పుడు మనసు చెదిరిపోయింది. ఆనందాన్ని అరిచాడు. ఆ మనసుతో టిఫిన్ ముగించుకుని ఆఫీస్కొచ్చాడు. ఎదురుగా టేబుల్ మీద ఆ ఉత్తరాన్ని ఉంచాడు. ఈ ఉత్తరం ఏ క్షణాన దొరికిందో అప్పటినుంచి ఆలోచనలే. ఒక చిన్న సంఘటన జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తుంది. ఈ ఉత్తరమే దొరకపోయి ఉంటే ఎలా గడిచేవో రోజులు. కానీ అది దొరికాక ఆ ఉత్తరం అంత అందంగా, అంత కళాత్మకంగా రాయగలిగిన అమ్మాయి ఇంకెంత సౌందర్యవంతంగా, తేజోవంతంగా, కళాత్మకంగా ఉంటుందో అనిపించింది. అక్కడికి ఊహ ఆగిపోయిందా? లేదు. వెండితెరపై సినిమా నటిని చూసి అభిమానించిన యువకుడు ఆ నటిని చూడాలని, మాట్లాడాలని మద్రాసు వెళ్ళినట్టుగా అయింది తన పని. ఆ అమ్మాయిని చూడాలి, చూడాలి, ఇది తన తపన. చూసి ఏం చేయగలడు?